రోజు నా దగ్గరికి ఆ పవన్, అప్పుడు ఒక గుడ్డి అంటే ఆ పదం వాడడం కాదు, సమాజం దృష్టిలో ఉన్నటువంటిది, ఇద్దరు వికలాంగులు, సాయిబాబా తొంభై శాతం వికలాంగుడిగా ఉన్న సాయిబాబా కంప్లీట్గా కళ్ళు కనిపించని పవన్ ఈ ఉద్యమాన్ని నడుపుతున్నారా అంటే, అప్పుడు ఉద్యమానికి జవాబు, ఈ ఉద్యమం వెనుక బలం జైల్లో ఉంది, ఈ ఉద్యమానికి ఊపు ఊతం అప్పుడు గద్దర్ కాడ నుంచి మేమందరం కూడా ఆ కమిటీ సభ్యులం, ఆ ఖైదీల హక్కుల పోరాట కమిటీ. సరే, ఈ ఉద్యమంలో బూటకపు ఎన్కౌంటర్ల వ్యతిరేక కమిటీలు చూసాం, శవాల స్వాధీన కమిటీలు చూసాం, ఈ నిర్బంధంలో ఉన్న, జైల్లో ఉన్న, రిమాండ్లో ఉన్న ఖైదీలు నడిపించిన ఒక అపురూపమైనటువంటి జైళ్ల మాన్యువల్ కూడా తెలియని అధికారులకి జైళ్ల మాన్యువల్లో ఉన్న సారాంశాన్ని చెప్పినటువంటి మోడెం బాలకృష్ణ లాంటి వాళ్ళు నడిపిన శాఖమూరి అప్పారావు, పటేల్ సుధాకర్ రెడ్డి, ఇంకా కొందరి నాయకత్వంలో సాగిన ఆ పోరాటం ఇవాళ దేశంలోనే జైళ్ల మాన్యువల్స్ని ఆచరణలోకి పెట్టింది, అనేక మార్పులు తెచ్చింది అనేది వాస్తవం. ఆ పోరాటం జరుగుతున్న కాలం అది. అప్పుడు సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న టెంట్ ఎప్పుడు చూసినా నిండిపోయి జనంతో ఒక కొత్త ఊపుని, కొత్త ఉత్సాహాన్ని, ఉద్యమానికి ఒక కొత్త రూపాన్ని ఇచ్చినటువంటి ఆ పోరాటం. అప్పుడు డ్రాఫ్ట్స్ మాకు లోపల నుంచే వచ్చాయి. కమిటీలో నేను కూడా సభ్యురాలిని కాబట్టి నాకు ఇంకా గుర్తుంది, దశరథ్ అన్న ఉన్నాడు అప్పుడు. ఆ డ్రాఫ్ట్స్ ఆ ముగ్గురులో ఎవరు చేసి పంపారు, ఆ డిమాండ్స్ అవి రోజు, అంటే ఖైదీల హక్కుల కోసం ఉద్యమం లోపల సాగుతుంటే దానికి మద్దతుగా బయట సాగిన ఉద్యమం రోజు ఒక స్ఫూర్తిని నింపే విధంగా గద్దర్ లాంటి వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఆ సందర్భంగా రెండుసార్లు వీళ్ళని, ముఖ్యంగా బాలకృష్ణ గారిని కలిసాం, మిగతా ముగ్గురిని కూడా ఒకసారి కలిసాము, ముగ్గురు ముగ్గురితో పాటు ఒకసారి కలిశాను. జైలుకి వెళ్ళాం అందరం మా కమిటీ తరఫున, అట్లాగే ఒకసారి కోర్టు దగ్గర. కామ్రేడ్స్ని ఎక్కువ మాట్లాడినా మాట్లాడకపోయినా అనుభవం లేకపోయినా కలిసి పనిచేసిన అనుభవం, ఆ కామ్రేడ్ సహచరి పద్మతో కలిసి పనిచేసిన అనుభవం ఉంది చైతన్య మహిళా సంఘంలో. మేము బెంగళూరు వెళ్ళాం, మేము ఇద్దరం చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. మొన్న ఈ కామ్రేడ్ అమరత్వం గురించి తెలిసిన రోజు ఫస్ట్ పద్మ గురించి కనీసం ఇప్పుడైనా చూడడానికి అవకాశం ఉంటుందా, బెయిల్ ఇస్తారా లేదా అనుకున్నాం. భయపడినట్లుగానే ఆ కామ్రేడ్కి బెయిల్ రాలేదు. వరవరరావు గారు రాసింది మనకు అందరికీ గుర్తుండి ఉంటుంది పద్మ గురించి. తల్లి చనిపోతే రాలేదు, సహచరుడు చనిపోతే రాలేదు. ఎంత నిర్బంధం, ఎంత ఈ దేశ వ్యవస్థల్లో కనీసమైన ఆఖరి చూపు కూడా చూసుకోవడానికి వీలు లేనంత, స్టాన్ స్వామికి కనీసం మంచినీళ్ళు తాగడానికి స్ట్రా ఇవ్వ నిరాకరించిన క్రూరత్వం, ఆఖరి చూపు ఆ కుటుంబం నంబాల కేశవరావు గారి కుటుంబం కోరుకుంది. మాకు మేము ఎప్పుడో చివరి చూపు చూసా చూడడానికైనా మాకు అవకాశం ఇవ్వండి. మా ఇష్ట ప్రకారం అతని వదిన మాట్లాడింది ఇవాళ ఈ దేశంలో చాలామందిని కదిలించింది. అంటే ఏ మనిషి అయినా చనిపోయాక ఆ చనిపోయిన మనిషి ఆనవాళ్ళు కూడా, శవాలు కూడా ఇవాళ వీళ్ళ వీళ్ళకి భయం కలిగిస్తున్నాయంటే ఎంత భయంకరమైన క్రూర నిర్బంధం వీళ్ళు ప్రయోగిస్తున్నారు. ఈ నిర్బంధాన్ని ఎదుర్కోవడానికి ఒకటే ఒకటి, ఫ్యాసిస్టు వ్యతిరేక ఫ్రంట్ కట్టాలి. ఫ్యాసిస్టు వ్యతిరేక ఐక్య సంఘటన చాలా విశాలమైన ఐక్య సంఘటన. ఎన్ని పార్టీలైనా ఉండొచ్చు, ఎన్ని దుకాణాలైనా ఉండొచ్చు, ఎన్ని ప్రజా సంఘాలైనా ఉండొచ్చు, కానీ ఒక విశాలమైన ఫ్యాసిస్టు వ్యతిరేక ఐక్య సంఘటన మాత్రమే అనివార్యంగా ఈ దేశ ప్రజానికానికి అండగా ఉంటుంది. ఇంత ఇంత యుద్ధం చేసి, ఇంత మారణహోమం చేసి, ఇంత హక్కుల హననం చేసి ఇవాళ వాళ్ళు దేనికోసం చేస్తున్నారో మనందరికీ తెలిసింది. కొమరం భీం, రామ్జీ గోండు, తబాగా తెవాగా ఉద్యమాలు అట్లా చెప్పుకుంటూ పోతే ఆదివాసీలు ఎప్పుడూ తల వంచలేదు. జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని పోరాడుతూనే ఉన్నారు. ఎంతమందిని ఎంతమందిని బలి తీసుకున్నా ఆ ఉద్యమం వాళ్ళు పోరాడతారు. వాళ్ళకి అండగా ఈరోజు బయట మైదాన ప్రాంతాల నుంచి ఒక ఉద్యమం, ఒక ప్రజా ఉద్యమం అవసరం. అది ఆదివాసీల హక్కుల పోరాటం కావచ్చు, వాళ్ళ ఉనికి కోసం, వాళ్ళ అడవి మీద హక్కుల కోసం చేసే పోరాటానికి మద్దతు కావచ్చు, లేదా ఆ ఉద్యమంలో భాగమైన ఆ ఉద్యమానికి అండగా ఉన్న ఇంతమంది కామ్రేడ్స్ సాయుధ పోరాటం నడుపుతున్నటువంటి వాళ్ళు మావోయిస్టు పార్టీ సభ్యులు, లేకపోతే ఆ పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్ వాళ్ళని రక్షించుకునే బాధ్యత కావచ్చు. ఈరోజు బయట సమాజంలో ఉన్న మన అందరి మీద కూడా ఆ విశాలమైన ఐక్య సంఘటన నిర్మించే బాధ్యత ఉంది. దాని వైపు సీరియస్గా ఎవరి పరిధుల్లో వాళ్ళం పనిచేయడానికి ప్రయత్నిద్దామని చెప్తూ జోహార్ కామ్రేడ్ మోడెం బాలకృష్ణ.